ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు పురశ్చరణ విధానం గురించి నేను మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. పోయినసారి ఒక వీడియో తయారు చేశాను నేను పురశ్చరణ విధానం గురించి, పురశ్చరణ అంటే ఏంటన్నదని. దాని గురించి కూడా కొంతమంది కామెంట్ రూపంలో నన్ను అడిగారు. అది కూడా వివరించి పురశ్చరణ విధానం గురించి మనం మాట్లాడుకుందామండి ఈరోజు. ముఖ్యంగా పురశ్చరణ పురశ్చరణ అంటే పురశ్చరణ విధానం ఎలా అంటే, మొదటగా గురువుల దగ్గర నుంచి మనం మంత్రం స్వీకరించిన తర్వాత ఆ మంత్రాన్ని మనం ఐదు అంగాలు, పంచ అంగాలతో మనం పురశ్చరణ కంప్లీట్ చేస్తాం, పూర్తి చేస్తాం. మొదటగా పురశ్చరణ ఎలాగంటే, ఆ మంత్రాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో లక్షా పాతిక వేలు మంత్రజపం చేయడమే ప్రాధాన్యమైంది. అంటే వెయ్యి మాలలు ఆ మంత్రాన్ని. దానికి ఏంటంటే దాంట్లో పదో వంతు హోమం చేయాలి మనం. అంటే మీరు వెయ్యి మాలలు లక్షలో పదో వంతు హోమం చేస్తాం. ఆ హోమంలో పదో వంతు తర్పణాలు చేస్తారనమాట. తర్పణంలో పదో వంతు మార్జనం, మార్జనంలో పదో వంతు బ్రాహ్మణ భోజనం అంటే అన్నదానం. ఈ విధంగా పురశ్చరణ కంప్లీట్ అవుద్ది. సాధారణంగా ఇంతకుముందు పద్ధతుల ప్రకారం పురశ్చరణ అనేది అక్షర లక్ష చేసేవారు. అంటే మంత్రంలో ఎన్ని అక్షరాలు అయితే ఉన్నాయో అన్ని లక్షలు అన్నమాట. బీజాక్షరాలు ఇప్పుడు ఉదాహరణకి కాళీ కాళికాదేవి బీజాక్షరం ఉంది, క్రీమ్ ఉంది, క్రీమ్ లక్ష, హ్రీం ఉంది, హ్రీం లక్ష. అలా ఒక మంత్రంలో ఎన్ని బీజాక్షరాలు అయితే పడ్డాయో అన్ని లక్షలు అన్ని లక్షలు మంత్రజపం చేయాలన్నమాట. అన్ని లక్షల మంత్రజపం ఎన్ని లక్షలైతే మంత్రజపం వచ్చిందో అందులో పదో వంతు హోమం చేస్తారు. ఆ పద్ధతులు కొంతమంది పాటిస్తారు. కానీ ఏంటంటే ఇప్పుడున్న సమాజంలో మనకి బిజీ బిజీ లైఫ్స్లో గట్టిగా రోజుకి చేస్తే ఐదు వేలు పదివేలు చేస్తున్నారనమాట. ఆ విధంగా ఉంది. కొంతమంది చేయలేని వాళ్ళు ఒక మాల, రెండు మాల, మూడు మాలలు చేసి ఆ రోజుకి మంత్రం జపం అయిపోతుంది. ఈ విధంగా అక్షర లక్ష చేస్తున్నారు. శాస్త్రం ప్రకారం అక్షర లక్ష చేస్తే తొందరగా సిద్ధి వస్తుంది, మంత్రసిద్ధి. ఇంతకు ముందు రోజుల్లో ఏంటంటే అక్షర లక్షే చేసేవారు. ఇప్పుడు దాన్ని ఏంటంటే శాస్త్రంలో ఈ పద్ధతి ఉంది, కానీ మనం సులువైన పద్ధతిని మనం నిలు వెతుక్కుంటాం కాబట్టి ఈ సులువైన పద్ధతిలో మనం అందరం లక్ష జపం చేసేస్తున్నాం అనమాట. లక్ష జపం చేసి దాంట్లో పదో వంతు హోమం, దాంట్లో పదో వంతు తర్పణాలు, దాంట్లో పదో వంతు మార్జనం, చివరగా పదో వంతు అన్నదానం. ఈ అన్నదానం చేసి పురశ్చరణ అయిపోయింది అంటున్నారనమాట. ఈ యొక్క పురశ్చరణ ఎన్ని రకాలుగా ఉన్నాయంటే మూడు రకాలుగా ఉన్నాయి. మూడు మూడు రకాల పద్ధతులు చేస్తున్నారు ఎక్కువగా ప్రస్తుతానికి. మొదటగా అక్షర లక్ష చెప్పాను కదా, మంత్రంలో ప్రతి అక్షరాన్ని లక్ష చేస్తారనమాట. లక్ష కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు నెక్స్ట్ స్టెప్లోకి వెళ్తారనమాట. ఇంకో పద్ధతి ఏంటంటే లక్షే ఓన్లీ మొత్తం మంత్రం అంతా కలిపి ఒక లక్ష లక్ష మంత్ర జపం చేస్తారు. అది చెప్పాను మీకు ఆల్రెడీ. మూడోది ఉంది లఘు పురశ్చరణ అని ఉంది. ఈ లఘు పురశ్చరణ ఏంటంటే నిష్టగా ఒక నలభై ఒక్క రోజులు కానీ, లేదంటే పదకొండు రోజులు, ఇంకా లేదంటే ఒక ఇరవై ఒక్క రోజులు దీక్షగా ఉండి ఎంత మంత్ర జపం చేస్తే అంత మంత్ర జపం కంప్లీట్ అవుతుంది. అది లక్ష కూడా కంప్లీట్ అవుతుంది. కొంతమంది లక్ష చేసే వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా లఘు పురశ్చరణ ఉంది. కానీ ఈ లఘు పురశ్చరణ అనేది ఏదో చేసేమన్న పేరుకి అంతే. అది లఘు పురశ్చరణ, దానికి అంత ప్రాముఖ్యత లేదు. దానివల్ల ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా అక్షర లక్ష చేయమంటాను. ఈ అక్షర లక్ష చేయడం వల్ల ఏంటంటే మనలోని మంత్రం మంత్రానికి సంబంధించిన ఒక వైబ్రేషన్ తొందరగా మన శరీరంలో నిండిపోయి ఇమిడీకృతం అయిపోద్ది అనమాట. ఆ విధంగా అక్షర లక్ష చేయడమే మంచిది. లేదు ఖాళీ లేదు, మేము ఏదో ఆఫీస్కి వెళ్తాం, ఉదయం వెళ్తాం, సాయంత్రం వస్తాం, ఏదో రోజుకో మాల రెండు మాల అయితే చేయగలమండి అని అనుకున్న వాళ్ళు లక్ష పురశ్చరణ చెయ్యొచ్చు. ఈ యొక్క పురశ్చరణలో పాటించవలసిన నియమాలు ఏంటంటే మొదటగా ఇన్ని రోజులను దీక్ష తీసుకోవాలి. ఒక నలభై రోజులు కానీ ఒక తొంభై రోజులు కానీ దీక్ష తీసుకుని ఆ దీక్షలో కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలను పాటించుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పుడు ఆ నియమాలు ఏంటో మనం చర్చించుకుందాం. మొదటగా ఏంటంటే సాధకుడు మంత్రాన్ని తీసుకున్నటువంటి సాధకుడు పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుని పూజా గదిని ముఖ్యంగా నేను ప్రతి వీడియోలో చెప్తాను, ఆవు ఆవు యొక్క పంచకం, గోమూత్రం, గోమూత్రంతో శుద్ధి చేసుకుని ఒక దేవుడి మూలన మనకి ఆవు పేడతో అలికి ఒక పీఠం స్థాపించుకోవాలన్నమాట. ఒక పీట, ఆ యొక్క దేవత ముఖ్యంగా ఏ దేవత అయితే ఉన్నారో ఆ దేవతకి కొన్ని లక్షణాలు ఉంటాయి. దేవతకి ఇష్టమైన రంగు, ఇష్టమైన ఆహారం అలా ఉంటాయి. రంగు, రుచి అవేంటో ముందు తెలుసుకోవాలి. ఆ దేవతకు సంబంధించినటువంటి రంగు, ఇప్పుడు ఉదాహరణకి కాళికాదేవి ఉంది. ఖాళీ ఖాళీలో ఉన్నారు, చాలామంది ఖాళీలు ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఎరుపు ఎరుపు యొక్క వస్త్రాన్ని ఆ పీట మీద పరుచుకుని అమ్మవారి చిత్రపటం పెట్టుకుని ఆ పీట మీద స్థాపించుకుని కలసం స్థాపించుకోవాలన్నమాట. కలసం స్థాపించుకుని కలసంలోకి దేవత ఆవాహనం చేసుకుని మొదలు పెట్టుకోవాలన్నమాట పూజ. ముఖ్యంగా అఖండ దీపం అయితే మంచిదని నేను అంటానన్నమాట, నా అభిప్రాయం. అఖండ దీపం మీరు ఎన్ని రోజులు దీక్ష అయితే చేస్తున్నారో అన్ని రోజులు దీక్షలో అఖండ దీపం అఖండంగా వెలగాలి. అఖండంగా వెలగడానికే ప్రయత్నం చేయండి. నువ్వుల నూనె వాడండి. నువ్వుల నూనె ఏంటంటే దేవతా వశీకరణ. తొందరగా అమ్మవారు మనకి మంత్రం సిద్ధించడానికి కృప చేస్తుంది ఆవిడ, దేవత వశీకరణం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే నువ్వుల నూనె వాడండి. నువ్వుల నూనె వాడలేనటువంటి వాళ్ళు ఆవు నెయ్యి కూడా వాడచ్చు. ఆవు నెయ్యి కూడా మంచిది, సంపద కలిగిస్తుంది. ఈ విధంగా ఆ గణదీపం పెట్టుకోండి. సాధకుడు ఆ యొక్క దేవతకి ఇష్టమైనటువంటి రంగు దుస్తులు ధరించాలి, దీక్షగా పట్టుకోవాలి. దీక్ష తీసుకుని ఆ యొక్క రంగు దుస్తులే వేసుకోవాలి. ఆ యొక్క రంగు దుస్తులు వేసుకుని చివరగా చివరగా అంటున్నా చూడండి, ఆ యొక్క రంగు దుస్తులు వేసుకున్న తర్వాత ఆ యొక్క పూజకి ముఖ్యంగా ఉతికి, అది ఉతకడం అంటే సబ్బు కాట కాకుండా తడి పారేసిన బట్టలతో మనం పూజ చేసుకోవాలి. ఉదయం సాయంత్రం బ్రహ్మ ఉదయం అయితే బ్రహ్మ ముహూర్తంలో లెగిసి పూజను కంప్లీట్ చేసుకోవాలి. ఈ సాధకుడు పొలిమేరలు దాటకూడదు. పురశ్చరణ సమయంలో ఊరు పొలిమేరలు దాటకుండా ఉండడం మంచిది. ఇంకొకటి ఏంటంటే కేశఖండన, అదే కటింగ్లు వేయించుకోవడం, గెడ్డాలు గీసుకోవడం, ఇలాంటి పనులు అయితే ఏమీ చేయకూడదు. ముఖ్యంగా ఆహార నియమాలు ఉంటాయి కొన్ని. ఆహార నియమాలు ఏంటంటే అవి ఒక పూటే భోజనం చేయాలి. ఉదయం అల్పాహారం, రాత్రి అల్పాహారం. రాత్రి అల్పాహారం తీసుకోకపోయిన వాళ్ళు పాలు తాగొచ్చు, లేదంటే మజ్జిగ తాగొచ్చు, దోషం ఏమి లేదండి. భోజనం మాత్రం మధ్యాహ్నం భోజనం చెయ్యాలి. ఆ యొక్క భోజనంలో కారాలు కానీ, మసాలాలు కానీ, ఉల్లిపాయలు కానీ, మునగకాడలు, వెల్లుల్లి, వంకాయ, బంగాళదుంప, దొండకాయ, ఇలా కొన్ని రజోతమో గుణాలను ప్రేరేపించేటువంటి పదార్థాలు ఏమీ తినకూడదు. సాత్విక భోజనం అంటే ఇంత ముద్దపప్పు, చారు, ముద్దపప్పులో నెయ్యి వేసుకుని తినేయచ్చు, తప్పులేదు, ఆవు నెయ్యి, చారు, రసం, ఇవే పండ్ల రసాలు ఎక్కువగా స్వీకరించాలి. పండ్లు తినడంలో తప్పు లేదు. బయట ఆహారాలు ఏమీ తీసుకోకూడదు. బయటికి వెళ్ళినప్పుడు ఒకవేళ వెళ్తే బయట ఆహారాలు ఏమీ ముట్టుకోకూడదు అనమాట. సాధారణంగా సాధకుడు తక్కువగా మాట్లాడడం మంచిది. తక్కువగా మాట్లాడి మిత భాషణ చెయ్యాలి. అవసరం ఉంటేనే మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకుండా ఉండడమే మంచిది. ఈ విధంగా సాధకుడు నలభై రోజులు దీక్ష తీసుకున్నా, తొంభై రోజులు దీక్ష తీసుకున్నా, పదకొండు రోజులు దీక్ష తీసుకున్నా ఈ నియమాలన్నీ పాటించుకుంటూ బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేసుకుంటూ అమ్మవారి తీవ్ర దేవతల అమ్మవారి యొక్క జపం అయితే రాత్రి చేసుకోవడం మంచిది. రాత్రి సమయంలో మరింత వేగాన్ని సంతరించుకుంటుంది అన్నమాట మంత్రం. ఆ యొక్క మంత్రానికి పటుత్వం తీవ్ర దేవతలకైతే రాత్రి సమయంలో బాగా చేకూరుతుంది. అందువల్ల ఏంటంటే ఉదయం అంతా వారి యొక్క పనులు చేసుకోవచ్చు, రాత్రి సమయంలో జపం కూర్చోవచ్చు. ఈ యొక్క ఈ సాధనా సమయంలో ఎవరితోని గొడవలు పడకూడదు, ఎవరితోని కొట్లాటలకు వెళ్ళడం కానీ, వాదించడం కానీ ఇవేమీ చేయకూడదు. మౌనం, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఈ విధంగా సాధకుడు మై మైండ్లోంచి తప్పు ఆలోచనలు అన్నీ తీసేసి ప్రశాంతంగా ఉండాలి. ఈ విధంగా సాధకుడు ఎప్పుడైతే చేస్తాడో ఆ యొక్క సాధన ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. క్రమేపీ ఆ యొక్క మంత్ర బీజాక్షరాల యొక్క లక్షణాలు సాధకుల్లోకి ప్రవేశిస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు నేను ఇదంతా చెప్పాను చూసారా, ఈ యొక్క మంత్రదీక్షలో మన యొక్క ఏంటిది మనం తీసుకున్న గురువు గారి దగ్గర తీసుకున్న మంత్రం ఉంది చూసారా, ఈ యొక్క మంత్రాన్ని మొదటగా శుద్ధి జరిగిద్ది. అంటే మీరు ఈ యొక్క నలభై రోజులు నలభై ఒక్క రోజులు కానీ తొంభై రోజులు కానీ మీరు చేసిన దానికి మంత్రం సిద్ధి అయితే జరగదు. ఎందువల్లంటే మనం గురువుల దగ్గర తీసుకున్న మంత్రం మొదట శుద్ధి చేసుకోవాలి. మంత్రశుద్ధి మంత్రశుద్ధి అని ఒకటి ఉంటుంది. ఆ మంత్రశుద్ధి జరిగితేనే తర్వాత సిద్ధి క్రమంలోకి వెళ్తుంది. ఈ నలభై రోజులు అయిపోయిన ఈ నలభై తొంభై రోజుల తర్వాత మంత్రశుద్ధి అయిన తర్వాత ఇదే మంత్రాన్ని క్రమం తప్పకుండా డైలీ ఏ టైంని అయితే మనం మొదలుపెట్టామో అదే టైం కంటిన్యూ చేయాలి. రాత్రి జపం చేస్తున్నామంటే రాత్రి ఏ టైంకి మీరు ఒక టైం పెట్టుకోవాలి, ఆ టైమే మీరు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి. అంతేగాని ఇష్టం వచ్చిన టైంలో మీరు మంత్రాలు చేయినా దానికి అంత తొందరగా మంత్రం పలకదు, మంత్ర ప్రభావం అంత తొందరగా మన మీదకి రాదు. అందువల్ల ఏంటంటే ఒక టైం పెట్టుకోవాలి, ఒక దిక్కు మీరు ఏ దిక్కు అయితే తిరిగి ఎంచుకున్నారో ఆ యొక్క దిక్కుకి తిరిగి మీరు జప సాధన చేయాలి. మీరు ఏ యొక్క స్థలం అయితే ఎంచుకున్నారో ఆ స్థలంలోనే మీరు చెయ్యాలి. అంతే కానీ మీరు కొంతసేపు ఇక్కడ కూర్చుంటాను, కొంతసేపు బయట కూర్చుంటాను, ఇలా ఇటువంటి పద్ధతులు అయితే మీరు చేయకండి. దానివల్ల అయితే మనకి ఉపయోగం అయితే ఉండదు. మీరు చేసిన దాని నుంచి మీకు ప్రతిఫలం అయితే రాదు. అందువల్ల ఏంటంటే మొదటగా నిష్ఠా నియమాలు ఎక్కువ పెట్టుకుని మిమ్మల్ని మీరు బాధించుకుని చేయడం వల్ల మంత్ర శుద్ధి తొందరగా జరుగుతుంది, mantra sidhi కూడా తొందరగా వస్తుంది. ఎందుకు శుద్ధి చేయాలంటున్నానంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో గురువులు మనకి అందుబాటులో లేరు. అందువల్ల కొంతమంది గురువులు ఫోన్లో మంత్రాన్ని ఇచ్చేస్తున్నారు, కొంతమంది గురువులు చీటి మీద రాసి ఇచ్చేస్తున్నారు, మెసేజ్ మెయిల్కు మెసేజ్ పెట్టేస్తున్నారు, కొంతమంది అయితే బుక్కుల్లో చూసి అది చేసేస్తున్నారు. అందువల్ల ఏంటంటే మనకి మంత్రశుద్ధి జరగాలి. ముందు మొదటగా ఆ మంత్రాన్ని మనం శుద్ధి చేసుకోవాలి. ఆ మంత్రశుద్ధి జరిగిన తర్వాత మంత్రం ప్రారంభించాలి. ఈ మంత్రం ప్రారంభించిన మీరు శుద్ధి చేసుకోవడానికి మీరు మొదలుపెట్టిన రోజు నుంచి మీకు మంత్రం స్టార్ట్ అయిపోతుంది. ఈ విధంగా పురశ్చరణ చేసుకుని చివరగా ఏంటంటే హోమం చేసుకోవాలి. దాంట్లో మీరు ఎంత అయితే జపం చేశారో అంత లాస్ట్లో హోమం చేసుకోవాలి. హోమం చేసుకున్న తర్వాత దాంట్లో పదో వంతు తర్పణాలు తర్పణాలు చేసుకోవాలన్నమాట. తర్పణాల్లో పదో వంతు మార్జనం, మార్జనాల్లో పదో వంతు అన్నదానం. ఎక్కువగా ఏంటంటే ఈ యొక్క సాధకులు క్రమేపీ ఆటోమేటిక్గా ఏ మంత్రం అయితే తీసుకున్నారో ఆ యొక్క మంత్రాలు, ఆ మంత్ర లక్షణాలు సాధకుడిలో ఎంటర్ అవుతాయి. ప్రవేశించి సాధకుల్లో చిన్న చిన్న మార్పులు రావడం మొదలు పెడతాయి. ఎందుకంటే one by one one by one అమ్మవారు మనలో ఉన్నటువంటి దుర్గుణాలని ఆవిడ మన నుంచి తీసివేస్తూ ఉంటుంది అనమాట. ఈ మంత్రాలు చేయడం వల్ల సాధకుడు కొంతకాలానికి ఊహించలేనటువంటి విధంగా మారిపోతాడు. అదేంటంటే దానివల్ల సాధకుడికి ఉపయోగమే కానీ అనవసరమైందంటే ఏది ఉండదు. అందువల్ల ఏంటంటే మంత్రాలు తీసుకోండి, మంత్రాలు తీసుకుని మంత్రజపాలు చెయ్యండి, మంత్రదీక్షల్లోకి రండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ రోజుల్లో మనం చేసే పూజల మీద వంద రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. మంత్ర సాధనలో ఉండడం వల్ల కర్మ తొందరగా నాశనం అవుతుంది. మన యొక్క కర్మ ఇతి బాధలన్నీ మంత్రం తీసివేస్తుంది అనమాట. ఆ విధంగా మనం మంత్ర సాధనలోకి వచ్చి ఇటువంటి ఈ పురచ్చరణ కార్యక్రమాలు అవి చేసుకుని ఒక ఒక స్థాయికి వచ్చిన తర్వాత అమ్మవారి యొక్క కృప మెండుగా ఉంటుంది మీ వల్ల మీ మీద. అందువల్ల ఏంటంటే ఈ విధంగా సాధన చెయ్యండి. మీకు ఏదైనా చిన్న చిన్న సందేహాలు ఉంటే నన్ను అడగండి, కామెంట్ రూపంలో అడగండి, నేను మీకు చెప్తాను. ఎందుకంటే నేను కూడా మొదట్లో నేను ఎన్నో ఇబ్బందులు పడున్నాను. నా అనుభవాలు, నేను సాధన చేయడానికి నేను పడ్డ కష్టాలు, నేను నేను ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అవన్నీ నా సొంత అనుభవాలు మీకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మొదట్లో నేను మంత్ర సాధన చేసిన సమయంలో మొదట్లో నాకు మా ఇంట్లో కొన్ని పరిస్థితులు ఇబ్బందికరంగా ఉండేవి. ఎందుకంటే మనం దీక్షగా మంత్రం అదే మనం తదేకంగా మంత్రం సాధన చేస్తున్న సమయంలో చప్పుళ్ళు రావడం, ఇంట్లో గోల గందరగోళం, మన కాన్సన్ట్రేషన్ అంతా మంత్రం మీద నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అందువల్ల ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళిపోయి సాధన చేసుకుందాం అన్నంత విసిగిపోయేవాడిని. అయినా ఒక గదిలోకి వెళ్ళిపోయి తలుపేసేసుకుని మంత్ర సాధన చేసిన రోజులు ఉన్నాయి. అందువల్ల ఏంటంటే మంత్ర సాధన చేయడానికి ముందు ముఖ్యంగా మనం అమ్మవారికి మనం నమస్కరించి, విఘ్నేశ్వరుడు ముందు ముందు విఘ్నేశ్వరుడిని నమస్కరించి ఏ విఘ్నాలు లేకుండా చూడు నాయన, నా యొక్క మంత్ర సాధన ముందు ముందుకు వెళ్ళడానికి మీరు తోడ్పడండి అని చెప్పి ప్రార్థన చేసుకుని, తర్వాత వచ్చేసి ఈశ్వరుని మొక్కుకుని తర్వాత మీ మంత్రదీక్షను స్టార్ట్ చేయడం మంచిది. మంత్ర యొక్క మంత్రాధిష్టాన యొక్క దేవత ఆశీస్సులేమని ముందు మొక్కుకుని మీరు మంత్రదీక్షలో పురశ్చరణలో భాగంగా మీరు ఈ కార్యక్రమాలన్నీ మీరు చేయడం వల్ల సులభంగా మీరు పురశ్చరణ కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు చేసుకుంటే మీరైతే సత్ఫలితాలను పొందవచ్చు. మంత్రం పూర్తిగా సిద్ధించే సిద్ధి సిద్ధి జరుగుతుందని మీరైతే భావించద్దు. ఎందువల్ల ఏంటంటే మంత్రం పూర్తిగా సిద్ధి జరిగిందా మీరు ఇక్కడ ఉండరు. ఇంకా మంత్రసిద్ధి మీకు వచ్చిందా ఇంక మీరు ఈ చుట్టుపక్కల లోకంతో మీకు సంబంధం ఉండదు. ఈ లోకాన్ని నుంచి మీరు దూరంగా వెళ్ళిపోతారు.
ఏ హిమాలయాల్లోకో ఎక్కడికో వెళ్ళిపోతారు. ఇంకా అది ఇంకా అది చెప్పలేం, ఈ ప్లేస్కి వెళ్తారని చెప్పలేం. అందువల్ల ఏంటంటే ఈ యొక్క సాధనా క్రమంలో సాధకుడికి అమ్మవారి యొక్క లక్షణాలు అంటే ఈ సాధనా క్రమంలో mantra sadhana యొక్క మంత్రాధిష్టాన దేవత యొక్క అనుగ్రహం వల్ల కలిగినటువంటి లక్షణాలనే mantra sidhi అని పిలుస్తున్నారు కొంతమంది. అదైతే mantra sidhi కాదు. mantra sidhi జ జరిగిందా మీకు ఇంక ఈ లోకానికి మీకు సంబంధం ఉండదు. మీ మాయ నుంచి మీరు విడిపోతారు. మాయ అనేది మీ మీద పని చేయదు, ఇంకా మాయ రాదు, మీ జోలికి కూడా రాదు. అందువల్ల ఏంటంటే ఇవన్నీ తెలుసుకోండి, మంత్ర సాధన ముందుకు నడిపించండి. ఓం శ్రీ గురుభ్యో నమః.